నిన్న అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో అంబాపురానికి చెందినటువంటి భూముల విషయంలో వైసీపీ నాయకుడు మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుని అరెస్ట్ చేసినటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. అగ్రిగోల్డ్ భూముల్లో లక్షలాది మంది ఉన్నటువంటి ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులకు న్యాయం చేయకపోగా ఎనభై ఎనిమిదో సర్వే నెంబర్లో భూమిని ఎనభై ఏడు సర్వే నెంబర్ అని మార్చుకుని సర్వేరు కానీ, మండల సర్వేరు కానీ, గ్రామ సర్వేరు కానీ, రిజిస్ట్రార్ కానీ ఈ రికార్డులన్నీ తారుమారు చేసి తప్పు చేసింది కాకుండా తన కుమారుడు జోగి రాజీవ్ను అరెస్ట్ చేస్తే ఇవాళ జోగి రమేష్ గారు నీతులు చెప్తా ఉన్నారు. ఆయన నీతులు ఎట్లా ఉన్నాయంటే దెయ్యాలు వేదాలు వలించినట్టుగా ఉంది. ఆయనకి అధికారం పోయిన తర్వాత గౌడ కులం గుర్తొచ్చింది, బీసీ కులాలు గుర్తొచ్చినాయి, బడుగు బలహీన వర్గాలు గుర్తొచ్చినాయి. ఆయన మీద ఆయన అరెస్టు, ఆయన మీద దాడి, బీసీ బలగు బలహీన వర్గాల మీద దాడి అంట. ఎంత విచిత్రంగా చెప్తున్నాడు రమేష్. నేను అడుగుతా ఉన్నా ఈ రోజున, ఆనాడు రేపల్లలేవు గౌడ బిడ్డ అమర్నాథ్ గౌడ్ ఎవరైతే ఉన్నారో దారుణాతి దారుణంగా తన అక్కను ఏడిపించినందుకు, అడిగినందుకు పట్టపగలు నడి రోడ్డు మీద నోట్లో పుస్తకాలు పెట్టి మనిషికి గోని సంచి చుట్టి పెట్రోల్ పోసి తగలెడితే సిగ్గు సమాజం తల వంచుకుంది ఆ రోజున. ఆ రోజు బీసీ బిడ్డ గుర్తు రాలేదా? ఆనాడు నువ్వు అక్కడికెళ్ళి ఏం మాట్లాడావు? బీసీ కులాలను ఇంకెన్నాళ్ళు తాకట్టు పెడతారయ్యా అని మాట్లాడావు. బీసీ సంఘాల వాళ్ళని నువ్వు హెచ్చరించావు. అయ్యో ఒక బీసీ బిడ్డ చనిపోయాడే, ఇన్ని వందల మంది వచ్చారే, న్యాయం కోసం వచ్చారు అని ఒక్క మాట అన్నావా? నువ్వు ఒక్కడే ధర్మాత్ముడిలాగా ఆనాడు అక్కడ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి అనగాని సత్యప్రసాద్ గౌడ్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆ రోజున ఆ బిడ్డకు అండగా ఉండి చనిపోయిన దగ్గర నుంచి ఇంటికి వచ్చే వరకు ఆయన వెన్నంటుండి ఆ కుటుంబాన్ని రక్షణగా ఉండి పోరాటం చేసినటువంటి నాయకుడు ఆ రోజున అనగాని సత్యప్రసాద్ గౌడ్. అదేవిధంగా కొనకాళ్ళ నారాయణరావు గారు అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు నువ్వు వాళ్ళ ఆ విధంగా మాట్లాడి ఏం చేసావయ్యా నువ్వు? ఏదో ఆర్థిక సహాయం అని చెప్పి చేతులు దులుపుకుని కనీసం నీ ముఖ్యమంత్రి స్పందించాడు ఆ రోజున నేను అడుగుతా ఉన్నా. కనీసం ఒక బిడ్డ చనిపోతే మీరు స్పందించారా మీ ముఖ్యమంత్రి అని నేను అడుగుతా ఉన్నా.
స్పందించకపోగా హేళనగా మాట్లాడారు. ఆనాడు సత్యప్రసాద్ గారు ఆనాటి మరి మాన్యశ్రీ నారా chandrababu naidu గారిని అక్కడ రేపల్లి తీసుకెళ్లి ఆ కుటుంబానికి అండగా ఉండి కార్యక్రమం వరకు ఉండి ఆ కుటుంబాన్ని దత్తత తీసుకుని ఆ తర్వాత మా యువనాయకుడు నారా లోకేష్ గారు ఆ కుటుంబాన్ని, ఆ బిడ్డని ఎన్టీఆర్ మోడల్ స్కూల్లో చేర్పించి ఆ బిడ్డకి బంగారు భవిష్యత్తు ఇవ్వటమే కాకుండా ఆ కుటుంబాన్ని దత్తత తీసుకున్నటువంటి నాయకుడు నారా లోకేష్ గారు. అది గుర్తుంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇవాళ మాట్లాడుతూ ఉన్నావు గౌడ కులం గురించి, బీసీ వర్గాల గురించి మాట్లాడుతూ ఉన్నావు. నేను అడుగుతా ఉన్నా, నీకు గౌడ కులం గురించి కానీ బీసీ కులాల గురించి కానీ మాట్లాడే అర్హత నీకు లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పెడనలో తంతే పెనమలూరు వచ్చావు. పెనమలూరులో నువ్వు మొట్టమొదటి రోజునే చోడవరం విశ్వకోరిలోకి వెళ్ళి దందా మొదలెడితే ఆ రోజున ఆనాడు అక్కడ ఉన్నటువంటి బోడే ప్రసాద్ గారు నేను అర్ధరాత్రి వచ్చి ఆ దందా ఆపిన మాట వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ గౌడ కులానికి నువ్వేం చేసావని అడుగుతున్నా, బీసీ కులాలకు నువ్వేం చేసావని అడుగుతున్నా. ఇవాళ గౌడ కులం అంటే మొట్టమొదటగా గుర్తొచ్చేది ఈ రాష్ట్ర చరిత్రలో ఉమ్మడి రాష్ట్రంలోనే డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారు. గౌడ కులం కోసం ఆనాడు అసెంబ్లీలో టంగుటూరి ప్రకాశం పంతులు గారు మరి ఏదైతే కళ్ళుని మద్యపానం అంటే కుదరదని చెప్పి అవిశ్వాసం అవిశ్వాస తీర్మానం పెట్టి దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఒక ముఖ్యమంత్రిని గౌడ కులం కోసం పదవీ చ్యుతుడిని చేసినటువంటి చరిత్ర డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారిది. అలాంటి సర్దార్ గౌతు లచ్చన్న గారు మనవరాలు శిరీషమ్మని ఎన్ని రకాలుగా నీ పేడి బ్యాచ్, నీ వైసీపీ బ్యాచ్ ఏడిపించారయ్యా. సోషల్ మీడియాలో ఎంత చెప్పుకోలేని విధంగా పోస్టులు పెడితే ఒక్కరోజు నువ్వు మాట్లాడావా అని చెప్పి నేను ఇవాళ సూటిగా నిన్ను అడుగుతా ఉన్నా. ఇవాళ నువ్వు మాట్లాడుతా ఉన్నావు గౌడ కులం, నువ్వు అవినీతి సామ్రాజ్యంలో మునిగి తేలినటువంటి వ్యక్తివి, నీ బట్టి దయచేసి మా గౌడ కులానికి రాయొద్దని చెప్పి నేను ఇవాళ మేము తెలియజేస్తా ఉన్నా. గౌడ కులం అంటే రాయలసీమలో కేఈ కృష్ణమూర్తి గారు, కేఈ మాదన్న గారు వాళ్ళు అక్కడ సేవ చేశారు. అదేవిధంగా గోదావరి జిల్లాలో దొమ్మేటి వెంకటరెడ్డి గారు, కృష్ణా జిల్లాలో ఒక కొనగళ్ళ గణపతి గారు, ఒక పలగాని ప్రభాకరరావు గారు, వాళ్ళు గౌడ బడుగు బలహీన వర్గాలకి సేవ చేసినటువంటి నాయకులు. ఇవాళ నువ్వు ఆ కులం పేరు చెప్పుకుని ఆ కులాన్ని బస్టు పట్టించొద్దని దయచేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. నేను ఇవాళ ఒక్కటే, అగ్రిగోల్డ్ బాధితుల్లో పది లక్షల మంది ఉంటే ఐదు లక్షల మంది బీసీ వాళ్ళు కాదా? వాళ్ళ మీరు మోసం చేసినట్టు కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ మీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో బీసీలకు రావాల్సినటువంటి నిధులు లక్షా పదివేల కోట్ల నిధులను దారి మళ్లిస్తే నువ్వు మాట్లాడావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అంతేకాకుండా ఇవాళ బీసీలకు సంబంధించి మూడు వందల మందిని దాడులు చేసి, హత్యలు చేసి, మానభంగాలు చేస్తే నువ్వు ఒక్క రోజైనా సరే మాట్లాడావా అని చెప్తున్నా. తోట చంద్రయ్య ఒక బీసీ బిడ్డని ఒక తెలుగుదేశం నాయకుడైనందుకు జై జగన్ అనమంటే జై chandrababu అన్నందుకు పీక కోసిన మాట వాస్తవం కాదా అని చెప్పి నేను ఈరోజు మిమ్మల్ని అడుగుతా ఉన్నా. నువ్వా బీసీల గురించి, గౌడ కులాల గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. రికార్డులను తారుమారు చేసి నీ అవినీతిలో అదేమంటే నా కుమారుడు అమెరికాలో చదువుకున్నాడు, అమెరికా నుంచి వచ్చాడు, చిన్నపిల్లాడు అని మాట్లాడుతూ ఉన్నావు. నేను అడుగుతా ఉన్నా, ఎవరైనా ఒక బిడ్డ బంగారు భవిష్యత్తు ఉండాలని తల్లిదండ్రులందరూ కోరుకుంటారు. కానీ నువ్వు నీ కుమారుణ్ణి తీసుకొచ్చి ఏ విధంగా ఇక్కడికి తీసుకొచ్చావు, ఎన్నికల్లో ఏ విధంగా అక్కడ ప్రవర్తించాడనే విషయం ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా తెలుసు అని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, ముఖ్యంగా గౌడ కులానికి ఏదన్నా చేసిందంటే అది తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు బీసీ వర్గాలకు ఆ రోజున స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కావచ్చు, అదేవిధంగా ఏదైతే ఈ బీసీ కులాలకి చట్ట చట్టసభల్లో కానివ్వండి, మరి ఏదైతే ఆదరణ కానివ్వండి, విద్యాపరంగా కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి ముందుకు తీసుకెళ్ళినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు, నారా chandrababu naidu గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవాళ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మా నాయకుడు నారా chandrababu naidu గారు గౌడ కులస్తులకు రేపు బ్రాందీ షాపుల్లో వాటా ఇవ్వబోతా ఉన్నారు. మా కులాన్ని, మా గౌడ కుల మన గౌడ కులాన్ని అభివృద్ధి చేయబోతా ఉన్నారు. మీరెందుకు చేయలేదయ్యా? మీరెందుకు చేయలా? మీరెందుకు వాటా ఇవ్వాల గౌడ కులస్తులకి? ఇవ్వకపోగా అక్రమ మద్యం తీసుకొచ్చి అమ్మి యాభై వేల మంది చావుకు కారణమయ్యారు. ముప్పై ఐదు లక్షల మంది కిడ్నీ, లివర్ పక్షవాతం వచ్చి దెబ్బతిన్నారు. ఇవాళ మీరు ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాలు ఏవైతే ఉన్నాయో కులాల శవాల పునాదుల మీద వ్యాపార సామ్రాజ్యం నిర్మాణం చేసి మీరు ఐదు సంవత్సరాలు వాళ్ళని వ్యాపారానికి వాడుకున్నారు తప్పితే అభివృద్ధి సంక్షేమం ఎక్కడైనా చేశారని చెప్పి ఈరోజు జోగి రమేష్ని నేను సూటిగా అడుగుతా ఉన్నా. ఇవాళ ఒక్కటే, గౌడ కులస్తుడు చెట్టుపై నుండి పడితే ఆనాడు చంద్రన్న బీమా కింద పడిన వాళ్ళకి మేము ఆ రోజున ఇన్సూరెన్స్ ఇచ్చాం. మీరు ఒక్కరికైనా ఇచ్చారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎంతమంది గౌడ గౌడ కులస్తులు చనిపోతే ఒక్కరికన్నా ఇవ్వలేని మీ అసమర్థతకి నువ్వు ఆ కులం పేరు చెప్పే అర్హత లేదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. చివరగా ఇంకొక విషయం కూడా, జోగి రమేష్ గారి భార్య బాధపడతా ఉంది, కన్నీరు పెట్టుకుంటా ఉంది, సహజం. ఎందుకంటే బిడ్డలు మంచి పని చేసినప్పుడు తల్లిదండ్రులు ఆనందపడతారు, బిడ్డకు కష్టం వస్తే కన్నీరు పెడతారు. నేను కాదంటలా, కానీ అమ్మా నువ్వు ఒక్కసారి నీ భర్తను అడుగమ్మా, అమెరికాలో చదువుకున్నటువంటి నీ బిడ్డ, అమెరికాలో ఉద్యోగం చేసిన నీ బిడ్డ ఇక్కడికొచ్చి ఒక చక్కని వ్యాపారమో పరిశ్రమ పెట్టి పది మందికి అన్నం పెడితే సంతోషపడతారు, సమాజం ఆనందపడిద్ది. కానీ నీ బిడ్డని ఏదైతే జగన్మోహన్ రెడ్డి దొంగల దోపిడీ, జగన్మోహన్ రెడ్డి అవినీతి సామ్రాజ్యం ఉందో దాంట్లోకి దించి ఇవాళ ఆ బిడ్డ అరెస్టు కారణం జోగి రమేష్ అమ్మ. ఒక్కసారి నువ్వు నీ భర్తను మందలించమ్మా, నీ భర్తను మందలించమ్మా. ఇవాళ chandrababu naidu గారికి కూడా బిడ్డలు ఉండారని మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఎస్, ఆ రోజున ఆయన అక్రమంగా అరెస్ట్ చేస్తే, నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేస్తే, అదే మా లోకేష్ బాబు గారు అక్కడి నుంచి ఆయన పాదయాత్ర దగ్గర నుంచి బయలుదేరుతా ఉంటే కనీసం ఆయన రానిచ్చారా? అంటే ఆ రోజు ప్రజాస్వామ్యం లేదా? ఆ రోజు న్యాయం కాదా? ఆ రోజు ఆ బిడ్డ ఒక తండ్రికి బిడ్డ కాదా? ఇవాళ నీ బిడ్డ కష్టం వస్తే ఇన్ని బాధలు పడతాను, ఇన్ని మాటలు మాట్లాడారే. ఎంతమంది బిడ్డ బీసీ బిడ్డలు అన్యాయంగా బలైపోయారమ్మా, అక్రనాదాలకు బలైపోయారమ్మా, మానభంగాలకు బలైపోయారమ్మా. ఒక్కనాడు కూడా నీ భర్త బీసీల గురించి కానీ గౌడ కులస్తుల గురించి కానీ మాట్లాడలేదమ్మా. మీ భర్తను అడగండి అమ్మా, ఈ కుమారుడు ఈ విధంగా అవటానికి నీ భర్త జోగి రమేషే కారణమమ్మా. కాబట్టి chandrababu naidu గారు కానీ తెలుగుదేశం పార్టీ కానీ కూటమి కానీ ఎవరిని కూడా కక్ష సాధించేదనేది లేదు. ఎందుకంటే కక్ష సాధింపంటే ఒక్కసారి గుర్తు చేసుకోండి, బీసీలు ఆ రోజు అచ్చెన్నాయుడు గారు ఏం తప్పు చేశారని ఆయన మరి ఫైల్స్ ఆపరేషన్ చేసుకుంటే శ్రీకాకుళంలో కారెక్కిస్తే విజయవాడ వరకు సీటంతా తడిసిపోతున్నా కూడా రక్తంతో కనికరం చూపారా? అది కక్షమ్మ, అది కక్ష. కొల్లు రవీంద్ర గారు అబద్ధ శుభం తెలియనటువంటి వ్యక్తిని అరవై రోజులు జైల్లో పెట్టారు, అది కక్ష. చింతకాయల అయిన పాత్రుడు ఆ వయసులో ఏ రకమైనటువంటి కేసు పెట్టారో ఒకసారి ఆలోచించండి. ఆయన అత్యాచారం చేశాడని కేసు పెడతారా? ఒక యనమల రామకృష్ణుడి గారి మీద కేసు పెట్టారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ బడుగు బలహీన వర్గాల మీద దాడులు చేశారు. గన్నవరం కేసుల ఆఖరికి మాలాంటి వాళ్ళ మీద కూడా ఒక బీసీ వ్యక్తి దాడి చేస్తున్నారంటే వెళ్తే పదిహేను రోజులు రాజమండ్రి జైల్లో ఉండొచ్చాం. కానీ మేము భయపడలా, మేము అట్టా మాట్లాడలా. ఆ రోజున పోరాడాం, పోరాటం చేశాం. ఆ రోజు మీరు అన్యాయంగా ఆఫీసుల మీద దాడులు చేశారు. chandrababu naidu గారింటి మీద ఒక అధికార పార్టీకి చెందినటువంటి వ్యక్తిగా ఉండి నువ్వు దాడి చేస్తే నీకు మంత్రి పదవి ఇచ్చారు. నువ్వు ఈ రోజున ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉన్నావు, బీసీ వర్గాల గురించి మాట్లాడుతూ ఉన్నావు, గౌడ కులం గురించి మాట్లాడుతూ ఉన్నావు. అంటే ఈరోజు గుర్తుకొచ్చిందా? పైగా గారు అని మాట్లాడుతూ ఉన్నారు. ఏం సమాజం ఇది? ఐదు సంవత్సరాల పాటు వాళ్ళ నాయకులు ఏ విధంగా మాట్లాడారు, ఏ విధంగా తోలనాడారు, అసలు నోటికి వచ్చినట్టుగా మాట్లాడారు. ఒక్క కళ్ళమట్టే నీళ్ళు వచ్చిన నీళ్లు పెట్టుకుని బాధపడ్డాం అందరం. కానీ ఒక్క మాట కూడా chandrababu naidu గారు అల్లా. ఈరోజు కూడా నువ్వు దాడి చేసావనో లేకపోతే నువ్వు కక్ష సాధించావనో మా మీద మా కార్యాలయాలు ధ్వంసం చేశారనో మాకు అలాంటిదేమి లేదు. ఇవాళ అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళు ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు మేరకు చట్టం తన పని తను చేసుకుంటూ పోతా ఉంది. మాకు అభివృద్ధి సంక్షేమం కావాలి కానీ కక్షల కార్పణ్యాలు మాకొద్దు. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిందిగా మా సమయం అంతా కూడా ఈ రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం, పేద బడుగు బలహీన వర్గాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.